Hello friends, welcome to AD Science study. ఈరోజు వీడియోలో perespective in ఎడ్యుకేషన్లోని భాగమైనటువంటి విద్య గురించి తెలుసుకుందాం. వేద విద్య ముఖ్య లక్షణము. ఆన్సర్ ఆత్మ సాక్షాత్కారము, ముక్తి లేదా మోక్షం. విద్యార్థులలో దీనిని పెంపొందించాలి. ఆన్సర్ శీల నిర్మాణాన్ని. మనిషి జీవితాన్ని ఎన్ని ఆశ్రమాలుగా విభజించవచ్చు? ఆన్సర్ మనిషి జీవితాన్ని 4 ఆశ్రమాలుగా విభజించవచ్చు. వేదకాలములో సమస్త జ్ఞాన కేంద్రం. ఆన్సర్ వేదకాలములో సమస్త జ్ఞాన కేంద్రం గురువు. అంతిమ వాస్తవాన్ని, సత్యాన్ని దర్శించేవారు. ఆన్సర్ అంతిమ వాస్తవాన్ని, సత్యాన్ని దర్శించేవారు ఋషులు. సత్యాన్ని దర్శించడానికి ఉపయోగించిన పద్ధతులు. ఆన్సర్ తపస్సు, యోగా అనే పద్ధతులను సత్యాన్ని దర్శించడానికి ఉపయోగించారు. వేదకాలములో రాజభాష పండిత భాషగా ఉండెను. ఆన్సర్ సంస్కృతము. వేద విద్య దీనికి మాత్రమే ప్రాముఖ్యతనిచ్చెను. ఆన్సర్ ఆధ్యాత్మిక చింతనకు. ఏ విద్య మత సంబంధ విద్యకు ప్రాముఖ్యతనిచ్చెను? ఆన్సర్ ఇస్లామిక్ విద్య. క్షత్రియులకు ఉపనయన వయస్సు. ఆన్సర్ 10 సంవత్సరములు. బుద్ధుడు కోర్కెలకు ముఖ్య కారణం ఇది అన్నాడు. ఆన్సర్ అవిద్య. దుఃఖమును పోగొట్టుటకు బుద్ధుడు ప్రతిపాదించిన మార్గాలు. ఆన్సర్ అష్టాంగ మార్గాలు. భారతదేశంలో విద్యా వ్యాప్తికి కృషి చేసిన వారిలో ప్రథమ యూరోపియన్లు. ఆన్సర్ పోర్చుగీసు వారు. భారతదేశంలో ఆధునిక విద్యా పితామహుడుగా ఇతన్ని గుర్తించవచ్చు. Answer Charles Grant. భారతీయ తొలి విద్యా కమిషన్ అని దేనికి పేరు?
ఆన్సర్ హంటర్. ప్రస్తుతం అమలులో ఉన్న 10+2+3 విద్యా స్వరూపం ఏ కమిషన్ ప్రతిపాదన ఫలితం? Answer Kothari commission. విద్యార్థుల్లో క్రమశిక్షణ పెంచడానికి క్రీడలను ప్రవేశపెట్టాలని పేర్కొన్నది? ఆన్సర్ మొదలియార్. మొదలియార్ కమిషన్ ఏ బోధనా పద్ధతులను ప్రవేశపెట్టాలని పేర్కొన్నది? ఆన్సర్ ప్రాజెక్ట్ మరియు క్రియ. ఏ దశ నుండి ఆంగ్లం అనుసంధాన భాషగా ఉండాలని కొఠారీ కమిషన్ సిఫార్సు చేసింది? ఆన్సర్ ఉన్నత దశ నుండి ఆంగ్లం అనుసంధాన భాషగా ఉండాలని కొఠారీ కమిషన్ సిఫార్సు చేసింది. తరగతి గది ఒక్కటే అభ్యసనానికి నాంది కాకూడదు అని పేర్కొన్నది? ఆన్సర్ పటేల్. విద్యను ఒక పెట్టుబడిగా భావించాలని పేర్కొన్నది? ఆన్సర్ 1986 జాతీయ విద్యా విధానం విద్యను ఒక పెట్టుబడిగా భావించాలని పేర్కొన్నది.